జీవితం చాలా విలువైనదని, అటువంటి జీవితానికి భద్రత అవసరమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా పేర్కొన్నారు. హెల్మెట్ అవసరం అందరూ గుర్తించాలంటూ ఎస్పీ స్వయంగా మోటార్ సైకిల్ నడుపుతూ అవగాహన చేశారు. అమలాపురం డీఎస్పీ కార్యాలయం నుంచి గడియార స్తంభం సెంటర్, నల్లవంతెన, ఎర్రవంతెన, మహిపాల వీధి, హైస్కూల్ సెంటర్ మీదుగా బైక్ ర్యాలీతో గడియార స్తంభం సెంటర్ వరకు చేరుకున్నారు. రహదారి భద్రత అందరి బాధ్యతని ఎస్పీ వాహనదారులను ఉద్దేశించి మాట్లాడారు. రోడ్డు యాక్సిడెంట్లు కేవలం తలకు దెబ్బ తగలడం వలన ప్రాణాలు కోల్పోతున్నారని రాహుల్ మీనా అన్నారు. అడిషనల్ ఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా హెల్మెట్ ధరిస్తే ఆయా కుటుంబాల జీవితం ఆనందమయంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో RTO Devisetti Srinivas, DSP TSRK Prasad, AR DSP Subbaraju, పట్టణ సిఐపి వీరబాబు, పట్టణ ఎస్ఐ కిషోర్ బాబు, ట్రాఫిక్ ఎస్ఐ యేసుబాబు, ద్విచక్ర వాహనదారులు పాల్గొన్నారు.
హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తాను. నా ప్రాణాలను రక్షించుకోవడానికి, నా కుటుంబం యొక్క ఆనందానికి భంగం కలగకుండా చూసుకుంటాను. హెల్మెట్ ధరించడం ఎంత ముఖ్యమో నా స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మరియు ఇతరులకు కూడా వివరిస్తాను. హెల్మెట్ వాడండి, సురక్షితంగా ఇంటికి చేరండి అనే నినాదాన్ని
రండి రండి నెక్స్ట్. హెల్మెట్
భద్రతా నియమాలను పాటిస్తూ సురక్షితమైన ప్రయాణాన్ని ప్రోత్సహిస్తాను. జై హింద్. హెల్మెట్ అవగాహన ప్రతిజ్ఞ. నేను ఈరోజు ప్రమాణం చేస్తున్నాను. ద్విచక్ర వాహనంపై ప్రయాణించేటప్పుడు ప్రతిసారి హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తాను. నా ప్రాణాలను రక్షించుకోవడానికి, నా కుటుంబం యొక్క ఆనందానికి భంగం కలగకుండా ఉంచడం ఎంత ముఖ్యమో నా స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మరియు ఇతర హెల్మెట్ వాడండి, సురక్షితంగా ఇంటికి చేరండి అనే నినాదాన్ని పాటిస్తాను.
మనందరం ఫైనల్.
ఇదిగో. నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? వీరబాబు రండి, రండి. నెక్స్ట్ హెల్మెట్ తీసుకున్నవారు దయచేసి హెల్మెట్ పెట్టుకోవాలండి. హెల్మెట్ పెట్టుకోవాలి, పెట్టుకోకుండా డ్రైవ్ చేయవద్దు. హెల్మెట్ తీసుకెళ్ళి దాన్ని పక్కన పెడితే లాభం లేదు.
హరిగారు కొంచెం పైకెట్టండి. హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. So first of all, I would like to thank our police men who all participate. Public side నుంచి కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి I want to congratulate them. This is a very small effort from the side of district police to create awareness regarding wearing of helmet. మన డేటా కూడా చూస్తే maximum victims of road accidents are people who are driving motor bikes. So study కూడా చూస్తే at least if they use helmet, so impact of that accident చాలా తగ్గుతుంది. సో అది టేకింగ్ that in mind మేము ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. అది ఫ్యూచర్లో కూడా will try to make sure that maximum number of two wheelers who are riding in the town and highways and other places also, will make sure that maximum helmet వేసుకొని తిరుగుతున్నారు. చాలా మంది దీంట్లో యంగ్స్టర్స్ కూడా ఉన్నారు. I want to through media also, I want to give message to all the youngsters also. మీరు అంటే అంత 1 lakh 2 lakh bike కొనుక్కుంటున్నారు, ఇది మీరు అంత ఫ్యూల్ కూడా పెడుతున్నారు. దీంట్లో మీరు హెల్మెట్ తీసుకుంటే that will be like goes a long way in saving your life also, and it will be peace for your family also. So అది we will in future also will make sure that helmet usage increases, road accident decreases, and this type of awareness program will continue in the future. ఇది కాకుండా punitive action will also be taken. Challans కానీ అదర్వైజ్ సమ్వన్ డ్రింక్ చేసి త్రాగే వాళ్ళ మీద కూడా గట్టిగా యాక్షన్ తీసుకుంటారు. So this will continue. Thank you sir.